ఇవాళ రేపు ఉపాధికి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ అనేది, అంటే నైపుణ్యాభివృద్ధి అనేది చాలా ప్రధానమైనటువంటి ఇదిగా ఉన్నది. మనకి ప్రొఫెషనల్ కోర్సులలో భారతీయ విద్యారంగానికి సంబంధించి ప్రొఫెషనల్ కోర్సులు కొన్ని ఇంజనీరింగ్ విద్య, పాలిటెక్నిక్ విద్య, ఐటీఐ విద్యలో అందులో మనకి కనపడుతుంది. మిగతా రంగాలకు సంబంధించి విద్యకి ఉపాధికి సంబంధించి మెర్జ్ చేసినటువంటి అకాడమిక్ వ్యవస్థ రావాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో చదువుకున్న వాళ్ళకి సంబంధించి చదువుకునే వాళ్ళకు కూడా ఆ తరహా ఉండాలి అని చెప్పేసి తెలియజేస్తున్నాను. సో ప్రతి వాళ్ళకు ఉపాధి దొరకాలంటే ఈ రోజులలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఎజెండాగా ఉన్నది. కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా అది బాగా అనుకోండి. సో అందుకోసం ప్రపంచంలో ఎక్కడ చూసినా నైపుణ్యమే ఉపాధి అనేటువంటి పరిస్థితిలోకి నెట్టివేయబడ్డాం. అది వాస్తవం కూడా, నెట్టివేయబడటం కాదు, అది నిజం కూడా. ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తున్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, సో ఉద్యోగాలు చేసుకుంటూ ఆ రంగంలో స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకుని నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకుని మరింత వాళ్ళ ఉపాధి పెరుగుతూ ఉంటుంది, శాలరీస్ పెరుగుతాయి, అట్లా దేశాభివృద్ధి కూడా తోడ్పడాలనేది ఇక్కడ నేను తెలియజేస్తూ ఉన్నాను. సో భారతీయ విద్యా విధానంలో గతంలో గురుకుల ఉండేది. తల్లిదండ్రులను గౌరవించడం, నైతిక విలువలు, నీతి, ధర్మం, న్యాయం వంటి అంశాలు బోధన చేస్తూ ఉండేవాళ్ళు. తల్లిదండ్రులను పెద్దలను గౌరవించడం, క్రమశిక్షణతో మెలగడం, సత్ప్రవర్తన కలిగి ఉండటం, మానవ విలువలు ఇవన్నీ కూడా ఇదిగా ఉండేది. కుల వృత్తులు మనుగడ సాగిన కాలంలో కుటుంబ పోషణ పెద్ద ఇబ్బందిగా ఉండేది కాదు. దాని తర్వాత దాతృత్వ లక్షణాలు మెండుగా ఉండేవి, ఆర్థికంగా లేమి అంత ఇబ్బందిగా ఉండేది కాదు. చాలా భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు రాకముందే గ్రామాలు స్వయం సమృద్ధిగా ఉండేవి. సో రాను రాను శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాలు పెరగటం, కరెన్సీ విలువ పెరగటం, ఇవన్నీ అనేక రకాల విప్లవం, అంటే పారిశ్రామిక విప్లవాన్ని, సైన్స్ అండ్ టెక్నాలజీని గౌరవిస్తూనే ఉన్నాం. అది సమాజ అభివృద్ధికి సంబంధించి ముందుకు పోయేదానిలాగా ఉండాలి తప్పితే సమాజ వినాశనానికి దారితీసే పరిస్థితులుగా కనబడుతుంది. విద్యారంగంలో అనేక మార్పులు వచ్చినాయి, అకాడమిక్లో అనేక మార్పులు వచ్చినాయి. ఆ విధంగా దేశం ముందుకు పోతుంది వెనక్కి పోతుంది అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇందులో ప్రధానంగా నైపుణ్యం, స్కిల్ డెవలప్మెంట్ ఉన్నటువంటి విద్య ప్రైవేట్ రంగంలో విద్యను అభ్యసించే వాళ్ళకే దొరుకుతుంది అనేది. సో డబ్బు లేనటువంటి పేద సబ్బండ వర్గాల పిల్లలు, అట్లా చెప్పాల్సి వస్తే అగ్ర కులాల్లో ఉన్నటువంటి, ఆధిపత్య కులాల్లో ఉన్నటువంటి పేదలకు సంబంధించి ఇది అందట్లేదని చెప్పొచ్చు. అటు కేంద్రపాలిత ప్రాంతాలు ఇటు రాష్ట్రాలు అనేది లేదు, అన్ని చోట్ల ఇదే పరిస్థితి ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో బట్టి చదువులు కాకుండా, కంఠస్థ చదువులు కాకుండా, అది కేజీ టు పీజీ, ఆ తర్వాత పరిశోధన విద్యార్థులు కూడా స్కిల్ డెవలప్మెంట్ ఎజెండాగా ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా అన్ని రంగాల మనం అభివృద్ధి సాధించడానికి బాగుంటుంది. దానికి సంబంధించి ప్రత్యేక విధానాలు ఉన్నాయి. అమెరికాలో దానికి సంబంధించి అమలు చేస్తున్నారని 6%కి పైగా బడ్జెట్లో దానికి బడ్జెట్లో కేటాయించి స్కిల్ డెవలప్మెంట్ ఎజెండాగా వెళ్తున్నట్టు పరిస్థితిని చూస్తున్నాం. అమెరికాలో స్థూల జాతీయోత్పత్తిలో 6% పైగా విద్యపైన ఖర్చు చేస్తున్నారని, కిండర్ గార్డెన్ నుంచి ప్రాథమిక స్థాయి ఆ పై స్థాయి వరకు ఉపాధ్యాయుడు కేవలం 15 మందికి మాత్రమే ప్రభుత్వ పాఠశాల విద్యాబోధన చేస్తున్నారు. అంటే ఏ విధంగా ఉందో చూసుకోండి. 1:15, మనం 1:30, 1:40లో ఉన్నాం ఇండియాలో విద్యార్థులకు సంబంధించి టీచరు విద్యార్థుల నిష్పత్తిని చూసినప్పుడు. నేను అమెరికాలో 1:15 చూడండి, చాలా బాగుంది టీచరు అండ్ స్టూడెంట్ రిలేషన్.
సో మంది ఎక్కువైతే మజ్జిగ పలసన సందంగా ఉన్నది. ప్రైమరీ, ప్రీ స్కూలు, ప్రైమరీ, మాధ్యమిక విద్య, ఉన్నత విద్య ఇట్లా నాలుగంచెల విద్యా వ్యవస్థ అమల్లో ఉన్నది. సో దీనివల్ల ఎంతవరకు ఉపయోగం జరుగుతుందో చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. సో సైన్స్, లెక్కలు, సోషల్ స్టడీస్ అంశాలతో పాటుగా ఆరోగ్యవంతమైనటువంటి సమాజం కోసం పోషకాహారం, లైంగిక విజ్ఞానం ఇలాంటి అంశాలు కూడా అమెరికన్ కిండర్ గార్డెన్ అంటే ఉన్నాయి. అమెరికన్ కిండర్ గార్డెన్ అంటే పిల్లలు, అది పెద్దలకు సంబంధించి వచ్చినప్పుడు ఆ అంశాలు ఉంటాయి. పోషకాలు చిన్నపిల్లలు తెలియవు కదా, చిన్న పెద్దవాళ్ళకైతే లైంగిక విద్య లేకపోతే పౌష్టికాహారం, సోషల్ యాక్టివిటీస్ ఇవన్నీ సంబంధించిన అంశాలు అంటే బేసిక్గా వచ్చినప్పుడు ఎల్కేజీ, యూకేజీ పిల్లలకు సంబంధించి వాళ్ళని ఎట్లా ముందుకెళ్ళాలి, వాళ్ళ పనులు ఎట్లా చేసుకోవాలి, ఇవన్నీ అందులో ఉంటాయి. సో 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు మిడిల్ స్కూల్, 7 నుంచి 9వ తరగతి వరకు జూనియర్ హై స్కూల్ ఉంటుంది. సెకండరీ విద్యలో చివరి స్థాయిలో సీనియర్ హై స్కూల్, విశ్వవిద్యాలయం ఉన్నతమైన ప్రణాళికలు పాటిస్తుండటంతో ఆ దేశాల్లో చదువులు ఉన్నతంగా ఉంటున్నాయి అనేది అమెరికానికి సంబంధించి చెప్పవచ్చు. ముఖ్యంగా పరిశోధనకు సంబంధించి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం అమెరికాలో చూడవచ్చు. సో అక్కడంతా ప్రభుత్వ రంగంలో జరుగుతూ ఉంది, మన దేశంలో ప్రైవేట్ రంగానికి ఇచ్చి పడేస్తూ ఉన్నారు. సో తల చేతులే ప్రైవేట్ రంగానికి అప్పచెప్పి దేశంలో విద్యా ప్రమాణాలు బాగా పాటించాలంటే కష్టమే. సో చూద్దాం, సో విద్యా ఉద్యోగాలు ఎంతమందికి వస్తున్నాయి ఏంది అనేది వేచి చూడాలి. సో ఉన్నత విద్యను అభ్యసించడానికి అమెరికాలో 25 లక్షల నుంచి 50 లక్షల వరకు ఖర్చు అవుతుంది. America, United England, Germany, Canada, France వంటి దేశాలు అత్యుత్తమ విద్యా వ్యవస్థలు ఉన్నాయనేది మనకు అర్థమవుతా ఉన్నది. సో ప్రపంచ స్థాయిలో మనం చూసుకున్నప్పుడు 150 అత్యుత్తమ విద్యా సంస్థలు ముంబై, ఢిల్లీ ఐఐటీలు ఉండటం సంతోషం. ఐర్లాండ్, సింగపూర్, దక్షిణ కొరియా కంటే ఉత్తమ విద్యా వ్యవస్థలో చైనా వెనకబడి ఉంది. సో ఎడ్యుకేషన్ ర్యాంకింగ్స్లో చైనా 100వ స్థానంలో ఉన్నప్పుడు ఉన్నది అనేది మనం చెప్పుకోవచ్చు. అంటే ఉత్తమ విద్యను ప్రదర్శించే దేశాల్లో ఇండియా 33వ స్థానంలో ఉన్నది, చైనా 65వ స్థానంలో ఉందనేది నివేదికలు చెప్తున్నాయి. ఉత్తర ఐర్లాండ్ 16 సంవత్సరాల వయసు గల వారందరికీ విద్యను తప్పనిసరి చేశారు. అంటే 16 సంవత్సరాల లోపు వయసు గల వాళ్ళందరికీ ఎడ్యుకేషన్ అనేది తప్పనిసరి. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క పరిస్థితులు ఉన్నాయి. ఇక భారతదేశంలో ప్రైవేటు, ప్రభుత్వ, ప్రైవేటు, మొదటి ప్రభుత్వ, రెండోది ప్రైవేటు పాఠశాలను మనం తీసుకున్నప్పుడు 10:3 నిష్పత్తిలో ఉన్నాయి. 2023-24 విద్యా సంవత్సరాన్ని భారతదేశంలో కొత్త విద్యానం అమల్లోకి వచ్చింది. విద్యా విధానం ప్రకారం ఇప్పుడు ఉన్నది ఏంటంటే 10+2+3 కదా, 10వ తరగతి, ఇంటర్మీడియట్ 2 ఏళ్ళు, డిగ్రీ 3 ఏళ్ళు కానీ 4 ఏళ్ళు కానీ. సో ఈ నూతన విద్య NEP, new education policy ప్రకారం 5+3+3+4గా అమల్లోకి వస్తుంది. ఇది అమెరికన్ మోడల్ లాగా మనకు అనిపిస్తూ ఉంది. సో మన దేశానికి సంబంధించి చూడాలి ఏ విధంగా ఉంటుంది అనేది. సో మరి ఈ 5+3+3+4 ఎడ్యుకేషన్ మరి ఒకసారి మళ్ళీ పెద్ద వాళ్ళతోనే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ఒకసారి వెళ్ళి మరి మెర్జ్ అవుతారా కాలేరా చూడాల్సిన పరిస్థితి ఉన్నది. 10+2+3 కానీ 4 కానీ ఇప్పటికైతే సెట్ అవుతూ ఉంది. మరి 5+3+3+4 ఏజ్ గ్రూప్స్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి మరి చూడాల్సిన అవసరం ఉంది. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.